హాయ్ అండి. ఈరోజైతే మిషన్లో వేయడానికి అంటే మిషన్లో అయితే బాగా అసలు చాలా రోజులు అయిపోయిందండి టబ్ క్లీన్ చేయక. బట్టలు వేస్తే ఆ బట్టల నిండా మనం ఆల్రెడీ మురికి ఉంటుంది కదా, ఆ మురికంతా మళ్ళీ ఉతికిన బట్టలకే అంటుతుంది. ఉతకడానికని బట్టలకి వేస్తే అక్కడక్కడ కొంచెం మురికి మురికిగా పీచుల్లాగా పట్టడం అలా అవుతుంది. ఇంకా మా వారికి చెప్తే ఏనైతే ఇంకా టబ్ క్లీన్ చేయడానికి అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టారు. ఇవి త్రీ ప్యాకెట్స్ అయితే వచ్చినాయండి. Three packets price price one sixty five అంత వచ్చిందండి. ఇంకా ఎల్జీ అండి మాది, ఇంకా అందుకని ఈ ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకెక్కడైతే అందులో మనం ఒక ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్ పౌడర్ అయితే మనం డిటర్జెంట్ ఎక్కడ వేసుకుంటాము లిక్విడ్, అక్కడ ఒక ప్యాకెట్ మొత్తం ఫుల్గా అయితే వేసేసేయాలి. వేసేసిన తర్వాత టబ్ క్లీన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలండి. ఆటోమేటిక్గా ఇంకా అదే వాటర్ తీసేసుకొని మొత్తం అయితే క్లీన్ చేస్తుంది. అసలు చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. అయితే మేము క్లీన్ చేయక చాలా రోజులు అయిపోయింది. అందువల్ల ఇంక అసలు బట్టలకి మొత్తం మట్టి మట్టిగా అలా మురికి మురికిగా అయితే అవుతుంది. ఒకసారి మాది మిషన్ కూడా చూస్తే చూడండి ఎలా అయిపోయిందో. మొన్న నేను నా టాప్ ఒకటి వేసానండి, అది ఫుల్ కలర్ పోయినట్టుంది, పైన మొత్తం కలర్ అంటేసింది. ఇంక అట్లా నువ్వు వేరే బట్టలకైతే అస్సలు అంటలేదు. ఇంకా అలా ఫుల్గా అయితే అక్కడ వేసేసుకోవాలి ప్యాకెట్ మొత్తం. వేసేసుకున్న తర్వాత మనకి ఫార్టీ నైన్ మినిట్స్ అయితే చూపించిందని మా దానికి. ఇంకా తర్వాత మొత్తం అయితే క్లీన్ అయిపోద్ది. అలానే సైడ్ పక్కన మనకి మిషన్ లోపల బ్లూ కలర్ది ఒకటి ఉంటుంది కదా, బ్లూ కలర్ది ఒకటి ఉంటుంది కదా, అది కూడా ఓపెన్ చేయాలండి వీలు. మేము అసలు ఆ వీలంతా ఓపెన్ చేస్తే మస్తు అసలు ఎన్ని రోజులు అయిపోయిందో ఓపెన్ చేయక, చాలా డస్ట్ పట్టింది. అదంతా మీకు వీడియో తీద్దామంటే అసలు నేను ఆ హడావుల్లో మర్చిపోయానండి. ఈ త్రీ ప్యాకెట్స్ అయితే వచ్చినాయి. ఇంకా అలానే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అండి, ఇంకా మా వారు ఏం చేశారు, grapes తీసుకొస్తాను, పిల్లలు grapes అడుగుతున్నారని grapes అయితే తీసుకొచ్చారు. ఇది కేజీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. చూడండి మరి ఇదేంటో లోపల కాయల లోపల కనిపిస్తుందా మీకు, మొత్తం బ్లాక్ కలర్లో అయితే ఉంది. అసలు కేజీ పళ్ళు తీసుకొచ్చారు. ఎందులో చూసినా ఇంకా నేను ఫస్ట్ సారి వాష్ చేశానండి, మళ్ళీ ఇప్పుడు మీకు రెండోసారి వాష్ చేస్తుంటే చూపిస్తున్నాను. అదంతా లోపల ఉంది కదా grapes తొడాలకి వాటికి మొత్తం ఫుల్ బ్లాక్ కలర్గా నల్లగా అయితే ఉంది. మరి అదేంటో మరి తోటలో రావటమే అలా వచ్చినట్టుంది, లేకపోతే నలకలో నాకేం అర్థం అవ్వలేదు. చాలాసేపు మా అమ్మ మళ్ళీ ఇంకా అలా ఉంటే పిల్లలు అలానే తినేస్తారని చెప్పేసి ఒకటికి రెండు సార్లు కడిగేసి పెడదాము, కడిగి పెడితే ఇంకా పిల్లలు ఒకవేళ డైరెక్ట్గా నోట్లో పెట్టేసుకున్నా కానీ ఇబ్బంది ఉండదని నేను ఇంకా వాటిని ఏం చేస్తున్నానంటే కొన్ని వాటర్ తీసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసి, అలానే బేకింగ్ సోడా కొంచెం, సాల్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వేసానండి, బేకింగ్ సోడా కొంచెం వేసేసి కాసేపు అలా వాటర్లో అయితే ఉంచాను. ఆ వాటర్లో ఒక టెన్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత మళ్ళీ మనం నార్మల్ వాటర్తో అయితే కడుక్కోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆ పళ్ళన్నీ ఉప్పగా అయిపోతాయి కదా. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఈరోజు అయితే పప్పుచారు అయితే పెడుతున్నాను వంట. పప్పుచారుకి అయితే ఆల్రెడీ నేను మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ములక్కాయలకైతే వాటన్నిటిని తొడియాలు తీసేసి తొక్కలు తీసేసి కవర్లో ఫ్రిడ్జ్లో వేసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఎందుకంటే మామూలుగా డైరెక్ట్ ములక్కాయలు పెడితే ఊరికనే ఎండిపోతుంది. లాస్ట్ టైం ములక్కాయలు అలానే అయిపోయినాయి. అందుకని ఇంక ఈసారి అలా కాకుండా ఇలా అయితే పెట్టాను. కానీ బాగానే ఉన్నాయండి, వన్ వీక్ అయితే ఉన్నాయి మంచిగానే. ఈరోజు సాటర్డే అని ఇంకా ములక్కాయలు అయితే ఇంక ములక్కాయ చారులాగా చేద్దామని చేసేస్తున్నాను. పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇంకా బాబు అయితే స్కూల్ నుంచి రాలేదండి, వాడు హాఫ్ డే స్కూల్స్ అయితే పెడుతున్నారు. ఇంకా మార్నింగ్ టైంలో వంట చేసేది లేదు, ఇంకా అందుకే నేను చిన్నగా ఆఫ్టర్నూన్ టైంకి అయితే వంట చేస్తున్నాను. ఇంకా పాప అయితే పడుకుండి పోయింది, ఈ వంట చేసేయాలి. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి ఈ పప్పుచారు పెట్టక. ఇంకా ఒక పక్కనేమో పప్పు అయితే ఉడికిపోయింది. ఇంక కూరగాయలు కూడా మగ్గిచ్చేసేసి చింతపులుసు పోసేసి కాసేపు మరిగిన తర్వాత ఇంక ఈ ఉత్తిపప్పు అయితే వేసేద్దామని. ఇంకా పిల్లలు అయితే ఉత్తిపప్పు ఉంచమని అడుగుతారు, కానీ ఇంకా పప్పు అయితే కొంచెమే ఉంది. సరే ఇంకా సాంబార్ చేసేద్దాం పప్పుచారు అని చెప్పి అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా అయితే ఉడికిపోయిందండి. పాప ఇంకా పడుకుంది. ఇంకా బాబు అయితే స్కూల్ నుంచి రాలేదు, వాడు వచ్చేసరికి వంట చేసేస్తే రాగానే తినేయొచ్చని. టైం కూడా అయిపోయిందండి. అదిగో వ్యాన్ హార్న్ కొట్టింది, అదే వ్యాన్ హార్న్ కొట్టింది. సరే అని ఇంకా చూస్తే వీడైతే వచ్చాడు.
కూడా మనం జరుపుకుంటామా?
రేపా జరుపుకుందాం,
ఏమేం కలర్స్?
తీసుకొద్దాం దా.
హోలీ గన్ ఉంటుందిగా పెద్దది, అప్పుడు మనం నందిగాంలో ఉన్నప్పుడు కొన్నాంగా అది.
బాబు అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వస్తున్నాడండి. ఇంకా అసలు రాగానే రాగానే ఇంకా ఇలాంటివి ఏమన్నా ఉంటే చెప్పుకుంటానే వస్తాడు.